నమస్కారం సార్.
నమస్తే మేడం.
ఈరోజు పింఛన్ల కోసం గ్రామాల్లో నుంచి ప్రజలు ఆన్లైన్లు చేసుకొని కొంచెంమంది పింఛన్లు రాక చాలా రోజుల నుంచి మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఓకే, మనం పెన్షన్స్ అర్హులు ప్రతి అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా వృద్ధాప్యం కానివ్వండి, వితంతు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఒంటరి మహిళ కానివ్వండి, అందరూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అప్లికేషన్ తీసుకుంటా ఉన్నాం. మేము ఎంక్వైరీ చేసుకొని దాన్ని శాంక్షనింగ్లో పెట్టుకొని ఉన్నాం. మన ప్రభుత్వం నుండి అది సైట్ ఓపెన్ కాగానే అందరికీ ఇవ్వడానికి మన మన దగ్గర డేటా మొత్తం రెడీగా ఉంచుకోవడం జరిగింది. ప్రతి ఒక్క అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
మండలంలో ఎన్ ఎంతమందికి పింఛన్లు వస్తున్నాయి సార్ ఓవరాల్గా మొత్తం?
మనకి ప్రస్తుతానికి మా తిరుమలాయపాలెం మండలంలో తొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది పెన్షన్లు ప్రతి నెల వాళ్ళ వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వృద్ధాప్యం వచ్చేసి నాలుగు వేల నూట డెబ్భై ఐదు మంది ఉన్నారు. వితంతువులు వచ్చేసి మూడు వేల రెండు వందల అరవై ఆరు దాకా ఉన్నారు. వికలాంగుల పెన్షన్లు పదిహేను వందల ముప్పై మంది, అదే గీత కార్మికులు నూట తొంభై ఎనిమిది మంది, చేనేత కార్మికులు పదిహేను మంది, ఒంటరి మహిళ మూడు వందల ముప్పై ఐదు మంది. వీళ్ళందరూ కూడా ప్రతి నెల వాళ్ళ వాళ్ళ ఖాతాలో జమ అవుతూ ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఈ తిరుమలాయపాలెం మండలంలో తొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది పెన్షన్లు మనం చెల్లింపులు చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు వితంతులు ఎంతమంది ఉన్నారు సార్ అందులో?
వితంతు మూడు వేల రెండు వందల అరవై ఆరు మంది ప్రస్తుతం వాళ్ళ పెన్షన్లు నడుస్తూ ఉన్నాయి.
వికలాంగులు?
వికలాంగులు వచ్చేసి పదిహేను వందల ముప్పై మంది.
ఇంకో ఇంకో డౌట్ ఏంటంటే సార్, వికలాంగులు కొంచెంమంది పక్షవాతం వచ్చి ఉంటుంది, వాళ్ళకి పింఛన్ రాలేదని చెప్పేసి కొంచెంమంది అంటే వాళ్ళకి ఏం చెప్పదలుచుకోరు సార్ మీ?
పక్షవాతం మధ్యలో పక్షవాతం వచ్చింది అంటే అది వికలాంగుల పెన్షన్ కింద పరిగణించే ముందు మనం డిస్టిక్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి వెళ్ళి ఆ డిఎంహెచ్ఓ గారు సర్టిఫై చేస్తారు. అది సదరన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి వస్తుంది. హ్యాండిక్యాప్డ్గా అతను సర్టిఫై చేస్తే అది మనం దాన్ని పరిగణించుకొని మనం వికలాంగుల పెన్షన్ ఇవ్వడానికి అర్హత ఉంటుంది.
గీత కార్మికుడు పింఛను వస్తుంది కదా సార్, గీత కార్మికుడు పింఛన్
గీత కార్మికులు మన మండలంలో నూట తొంభై ఐదు మందికి వస్తా వస్తూ ఉన్నాయి.
వారికి కొంచెంమందికి అర్థం కావట్లేదు, అవి ఎలా అప్లై చేయాలి సార్ దాన్ని గీత కార్మికుడు పింఛను?
ఈ గీత కార్మికుల సొసైటీ ఒకటి ఉంటుంది, రిజిస్ట్రేషన్ సొసైటీ. ఆ సొసైటీ కార్డు పెట్టి ఆల్మోస్ట్గా అందరు కవర్ అయినట్టున్నారు మండలంలో.
రిజిస్ట్రేషన్ కార్డు, తర్వాత application, Aadhaar card, ration card, account number, వాళ్ళ ఈ వివరాలు పర్టికులర్స్ అన్నీ పెట్టి చూపి పెడితే మనం దాన్ని పరిగణలో తీసుకొని ఎంక్వైరీ చేసి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ప్రజెంటు చాలా రోజుల నుంచి పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు. వారికి మీరు చెప్పదలిచింది ఏంటి సార్? వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం మేము అని చెప్పేసి అంటున్నారు. వారికి ఏ టైంలో పింఛన్ వస్తుంది, వాళ్ళు ఏ విధంగా చేయాలి, వాళ్ళు ఏ ఎక్కడ అప్లై చేయాలి? కొంచెంమంది ఆన్లైన్లో అప్లై చేసాం, గ్రామాలలో కొంచెంమంది సెక్రటరీలకు ఇచ్చాం, వాళ్ళు అప్లై చేసినాం అంటారు. ఇక్కడ ఎండిఓ ఆఫీసులకి కొన్ని ఆఫీసులలో పోతే మేము మాకు ఇంకా ఆన్లైన్ కాలేదని చెప్తున్నారు. అసలు ఎవరిని కలవాలి, వాళ్ళకి ఏమేమి కావాలి, ఏం పత్రాలు పెట్టుకుంటే ఎట్టా ఆన్లైన్ అయితే ఒకసారి చెప్పండి సార్. వికలాంగులకి అయితే ఏ విధంగా చేయాలి, వితంతువులకైతే ఏ విధంగా చేయాలి, మన వృద్ధాప్య పింఛన్ అయితే అలా ఏ పింఛన్ కా పింఛను ఎలా ఏం పత్రాలు సమర్పిస్తే మీరు పింఛన్లు ఇవ్వగలరు?
మన ఈ పెన్షన్ అభ్యర్థులు మీ మీ గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారికి ఈ ఒక నిర్ణీతమైన పెన్షన్ ఫారం ఉంటుంది. అది నింపి దానికి కావాల్సిన సర్టిఫికెట్లు, వృద్ధాప్యం ఉంటే ఏజ్ సర్టిఫికెటు, ఏజ్ ధృవీకరణ పెట్టాలి, Aadhaar card, ration card, bank accounts, ఒక ఫోటో పెట్టి సెక్రటరీ గారికి ఇస్తే సెక్రటరీ గారు మన ఆఫీసుకు పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వితంతువులు భర్త చనిపోయిన death certificate, Aadhaar card, ration card plus bank account అవి ఇవ్వాలి. అదేవిధంగా మన గీత కార్మికులైతే ఆ సొసైటీ నుండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సొసైటీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉన్న మాత్రానికే మనం చేయగలుగుతాం, వేరే వాళ్ళకి చేయటానికి లేదు. అదేవిధంగా చేనేత కార్మికులకి వాళ్ళ సొసైటీ మెంబర్షిప్ ఉంటుంది, ఆ కార్డ్స్ ఉంటే వాళ్ళకి సపరేట్గా ఉంది. అదేవిధంగా సింగిల్ మన ఒంటరి మహిళకు కూడా ఇవే మనకి షరతులన్నీ కూడా వర్తిస్తాయి. వాళ్ళకి సపరేట్గా వాళ్ళ విడాకుల సర్టిఫికేటు, తర్వాత గతంలో జరిగిన పంచనామా సర్టిఫికేట్ లాంటిది కానీ, పెద్ద మనుషుల సర్టిఫికేట్ కానీ అవి ఉంటే మనం కన్సల్ట్ చేసి ఎంక్వైరీ చేసి మనం ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి అన్ని పెన్షన్లు కూడా.
ఓవరాల్గా మన ఎండిఓ గారు చెప్పేది ఏంటంటే ఎవరు అర్హులు ఉన్నా వారికి పింఛన్ వస్తుంది, ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్పేసి మన తిరుమలాయపాలెం ఎండిఓ గారు మనకి చెప్తున్నారు ప్రజలకి, పింఛన్దారులకి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అర్హతలు అందరూ అందరూ కూడా మనం పెన్షన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇటు ఇటు పెన్షన్ ఇవ్వడంలో ఎటువంటి కూడా పొరపచ్చులు ఉండవు. అందరూ కూడా మీ దరఖాస్తులు మా దగ్గరికి వస్తే వెంటనే దాన్ని పరిశీలన చేసి ఎంక్వైరీ చేసి వెంటనే మనం శాంక్షన్ పెట్టుకోవడం కూడా జరుగుతూ ఉంది.
Okay, thank you.